సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు ప్రేమించానంటే నెక్స్ట్ వీక్ మనం ఒక పెద్ద ప్రొడ్యూసర్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఎవరు సార్ సత్యానంద్ సత్యానంద్ అవును ఆయనే ఆయన ఇప్పుడు మూడు వందల కోట్లకు పైగా భారీ బడ్జెట్ తోటి ఒక మల్టీ లాంగ్వేజ్ సినిమా తీస్తున్నారు ఆయన మన ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి అంగీకరించారు ఆ ఇంటర్వ్యూ తోటి కనుక ఆయనని మనం ఇంప్రెస్ చేయగలిగితే ఆ మూవీ డిజిటల్ ప్రమోషన్ మనకే దక్కే ఛాన్స్ ఉంది మీరు ఏం చేస్తారో నాకు తెలియదు ఆ మూవీ ప్రమోషన్ మాత్రం మనకే రావాలి తప్పకుండా సార్ ఓకే మీరు ఆ పని మీద ఉండండి థ్యాంక్ యూ సార్ సిద్ధు ఆ సార్ ఈ ఇంటర్వ్యూని కొత్తగా డిజైన్ చేయాలి ఎలాగో ఆలోచించు షూర్ సార్ ఓకే ఇప్పుడే మూడు వందల యాభై కోట్లు ఓకే అయింది ఇక చికెన్ డిన్నర్ కాదు దాని పైన కొడదాం మటన్ డిన్నర్ ఫోర్ ఎన్నికొన్నాయి ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ మూవీస్లో ఏదైనా ఒక్క మూవీ మళ్ళీ రీలిఫ్ చేయాలంటే ఖైదీ ఖైదీ ఆ తాకైది ఆ తాకైది సూపర్ కే పాల్ అంటే నాకు భయం ఐ యామ్ టెర్రర్ ఐ టెరిఫైడ్ ట్రిఫైడ్ ఆఫ్ హి వై యా బికాజ్ ఇస్ దైవం సనభూతుడు మీ దేవుణ్ణి నమ్మురు కదా అవన్నీ నేను నమ్ముతున్నారు కే పాల్ నమ్ముతా ఎవ్రీ టైం కొత్తగా కనపడాలంటే కొత్త హీరో ఉంటే కొత్త ఫిల్మ్ అనేది అర్థమైపోతుంది నేను పాత కదా ఏదో కొత్త ఎలిమెంట్ తీసుకుంటున్నాను అమ్మాయిల్లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి నా ట్రావెల్

నాకు ఐడియా వచ్చింది మనం ఇంటర్వ్యూని ప్లాన్ చేద్దాం మన మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు లైవ్ ఇస్తే మహా అయితే నుంచి వరకు చూస్తారు అంతే నా ప్లాన్ వర్కౌట్ అయితే యాభై లక్షల నుండి కోటి మంది వరకు చూస్తారు ఎలా ఈ ఇంటర్వ్యూకి ఇంకా ఆరు రోజులు టైం ఉంది ఈ ఆరు రోజుల్లో మినిమం రెండు నుంచి మూడు కోట్ల మంది వరకు ఈ ఇంటర్వ్యూ గురించి రీచ్ అయ్యేలా చేద్దాం రీచ్ చేసిన వాళ్ళు చూస్తారన్న గ్యారెంటీ ఏంటి ఖచ్చితంగా చూస్తారు మన ఇంటర్వ్యూ కనీసం ముప్పై నిమిషాలు ఉంటుంది ఆ ముప్పై నిమిషాలు ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళకి ఆ ఇంటర్వ్యూ గురించి త్రీ క్వశ్చన్స్ వేద్దాం కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన వాళ్ళందరిలో నుండి డ్రా తీసి ఫస్ట్ ప్రైజ్కి ఫైవ్ ల్యాక్స్ సెకండ్ ప్రైజ్కి త్రీ ల్యాక్స్ థర్డ్ ప్రైజ్కి వన్ ల్యాక్ అలాగే వంద మందికి స్మార్ట్ ఫోన్స్ యాభై మందికి స్పెషల్ గిఫ్ట్లు ఇస్తామని అనౌన్స్ చేద్దాం వెల్ అలా చేస్తే మన మీద స్కోప్ ఉంటుంది అంటావా ఇది కొత్తగా ఓపెన్ చేసిన ఒక హోటల్ ఫస్ట్ వన్ వీక్ తినడానికి ఎవరూ రాలేదు ఇది సేమ్ హోటలే వన్ వీక్ తర్వాత కూర్చోడానికి కూడా ప్లేస్ లేనంతగా బిజీ అయిపోయింది అలా ఎలా వచ్చారు ఫస్ట్ వీక్ జనాలు తక్కువగా వచ్చేసరికి జనాల్ని ఎలా అట్రాక్ట్ చేయాలని ఆలోచించి త్రీ డేస్ ఫుడ్ ఫ్రీ అని ఆఫర్ పెట్టాడు జనాలు ఫుడ్ ఫ్రీనే కదా అని తినడానికి వెళ్లారు ఫుడ్ బాగుంది మూడు రోజులంటే కేవలం మూడే మూడు రోజుల్లో హోటల్ బాగా క్లిక్ అయింది అంతెందుకు సార్ ఊబర్ ఓలా జియో ఇలా ఇవన్నీ ఫ్రీ ఆఫర్ పెట్టే కదా సక్సెస్ కొట్టారు మనం కూడా అదే ఫార్ములాని ఇంటర్వ్యూకి అప్లై చేద్దాం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది సార్ మరి పది పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది కదా ప్రైజ్ మనీకి అవసరం లేదు సార్ మనం సింగిల్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకుండా ప్రైజ్ మనీ మొత్తం ఇచ్చేద్దాం అదేలా ఇంటర్వ్యూ విషయాన్ని హైలైట్ చేద్దాం ఆటోమేటిక్గా స్పాన్సర్స్ వస్తారు ఆ డబ్బులన్నీ వాళ్ళతోనే కట్టిద్దాం దీనివల్ల మన ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది ఆ సినిమా ప్రమోషన్ కూడా మనకే వస్తుంది దాంతోపాటు మన ఛానల్కి వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు ఎక్సలెంట్ గుడ్ ఐడియా కీప్ గోయింగ్ థ్యాంక్ యూ సార్ ప్లీజ్ హెల్ప్ యూ కమల్ ఓకే సార్ కంగ్రాట్స్ సిద్ధు థ్యాంక్ యూ సార్ ఐడియా చాలా బాగుంది థ్యాంక్ యూ సార్ సిద్ధు కంగ్రాట్స్ థ్యాంక్ యూ నీకు కంటెంట్ తో పాటు దాన్ని ఎగ్జిక్యూట్ చేసే టాలెంట్ కూడా ఉంది కీప్ ఇట్ అప్ థ్యాంక్ యూ దానికి నీ హెల్ప్ కూడా కావాలి ఏం హెల్ప్ చేయమంటావ్ మన పెళ్ళికి నన్నే ఖర్చులు పెట్టుకోమంటావా బా అది కాదు ఇంటర్వ్యూకి సంబంధించి ఒక వీడియో చేసి నీ ఇన్స్టాగ్రామ్ లో నీ ఎఫ్బి లో పోస్ట్ చేయాలి అదా నీ కోసం ఫ్రీగా చేస్తానులే థ్యాంక్ యూ బాయ్ బాయ్ వా సిద్ధు నువ్వు చాలా గ్రేట్ హారిక నోట్లోంచి పోస్ట్ ఫ్రీ అన్నమాట ఫస్ట్ టైం వింటున్నా హాయ్ వ్యూవర్స్ మన హెచ్ఎం టీవీలో ది గ్రేట్ ప్రొడ్యూసర్ సత్యానంద్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఆ ఇంటర్వ్యూని లైవ్లో చూడండి పది లక్షలతో పాటు స్పెషల్ గిఫ్ట్లు పొందండి దీనికి మీరు చేయాల్సింది ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన మూడు క్వశ్చన్స్ అడుగుతాం ఫస్ట్ ప్రైజ్ ఐదు లక్షలు సెకండ్ ప్రైజ్ మూడు లక్షలు థర్డ్ ప్రైజ్ లక్ష రూపాయలు దీంతో పాటు మందికి మొబైల్ ఫోన్స్ అంతేకాకుండా ఈ వీడియోని మన ఫేస్బుక్ పేజ్ నుంచి షేర్ చేసిన వాళ్ళలో డ్రా తీసి యాభై మందికి స్పెషల్ గిఫ్ట్లు పొందండి ఇంకెందుకు ఆలస్యం షేర్ కొట్టేయండి ఇంటర్వ్యూ చూసేయండి గిఫ్ట్లు కొట్టేయండి ఆల్ ది బెస్ట్ ఉండండి ఆన్సర్ ఆ ప్రైజ్ నేనే మొన్న ఐఫోన్ కావాలన్నాగా టూ డేస్ లో కొనిచ్చేస్తా మొన్న అడిగితే లేదన్నా ఎల్లుండి ఒక ఇంటర్వ్యూ ఉంది అందులో ప్రైజ్ మనీ కొట్టేసి కొనిచ్చేస్తా రేపు జరిగే ఇంటర్వ్యూలో నావే దేవుడా ఆ ఇంటర్యూలో ఐదు లక్షలు నాకే రావాలి దేవుడా తిరుపతి వచ్చి మళ్ళీ గుండు కొట్టించుకుంటాం దేవుడా అన్నీ నాకే రావాలి అన్ని నాకే రావాలి అన్ని నాకే రావాలి ఎందుకు దేవుడా జరిగే రే ఆ న్యూస్ ఆర్టికల్ లైటర్కి పంపించేసే ఆయ్ హే కాంక్రీట్స్ ఇదూ హాయ్ మన ఛానల్ గురించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరిగిపోయారు ఇంటర్వ్యూ కూడా ఇదే మాదిరిగా జరిగిందనుకో ఈ రెస్పాన్స్ మన ఛానల్ లెవెల్ ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోద్ది మాక్సిమం ట్రై చేద్దాం సార్ ఐ నో విల్ డూ ఇట్ మ్యాన్ ఇట్ అప్ ఏంటండి బాబు ఛానల్ మేము చేస్తున్నాం కంగ్రాట్స్ సిద్ధు చెప్తే నీకు చెప్పినట్టే హా ఊకరు పని చూసుకోవరం ఏరా బాబు

నాకు కొంచెం టైం కావాలి నీకు అరవై వచ్చేదాకా కాదు నీకు అరవై వచ్చేదాకా సరే వెయిట్ చేస్తా బాయ్ ఏంట్రా బాబు ఇష్టం ఉందంటే ఇష్టం ఉందని చెప్పు లేదంటే లేదని చెప్పు ఎందుకు అలా పాపం బాధ పెడతావు చూసిన రోజే కాల్ చేసి పెళ్లి చేసుకుందాం అంది ఎదురైన ప్రతిసారి ఏం ఆలోచించావు ఏం ఆలోచించావు అంటుంది నేనంటే ఇష్టం అని చెప్పడం కాదురా ఎందుకు ఇష్టమో చెప్పమను అప్పుడు ఒప్పుకుంటాను రేపు ఈ అడ్రస్ కిరా క్లారిటీ ఇస్తాం ఏంట్రా బాబు స్కూల్ అని రాసింది కొంపదీసి ప్రేమ పాటలు చెప్పిద్దా ఏంటి ఈ స్కూల్ అడ్రస్ రాసింది ఏంటి అసలు ఈ స్కూల్కి ఎందుకు రమ్మన్నాం ఈ స్కూల్కి నీకు ఏంటి సంబంధం రోల్ నెంబర్ నైన్టీన్ సెకండ్ బెంచ్ లో నా పక్కనే కూర్చున్న సిద్ధుకి నాకు సంబంధం ఉంది అంటే నువ్వు పండు అసలు నిన్ను గుర్తే నేను నిన్ను మొదటిసారి అక్కడే చూశాను నీతో పరిచయం నిన్ను చూసిన క్షణాలు నీతో గడిపిన రోజులు నీతో ఆడిన ఆటలు అన్ని అన్నీ గుర్తున్నాయి అలా సిక్స్త్ స్టాండర్డ్ అయ్యాక మా నాన్నకి మంగళూరు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళిపోయా మరి నన్ను ఎలా గుర్తుపట్టావు లో నేను అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద కమెంట్స్ అన్నీ చదివి నీ ఫేస్బుక్ ని చెక్ చేసా అందులో నీ చిన్నప్పటి ఫోటో చూసి నిన్ను గుర్తుపట్టాను అందుకే నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా ఆట పట్టించాను నీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది నీతో మాట్లాడుతున్నప్పుడు నీతోనే ఉండాలనిపిస్తుంది నేను డెస్టినీని బాగా నమ్ముతాను ఎప్పుడో దూరమైన మనం మళ్ళీ కలిసామంటే జీవితాంతం కలిసి ఉండడానికి అనుకుంటున్నాను అందుకే ఐ లవ్ యూ చెప్తే ఒప్పుకోను మరి ఎలా చెప్పాలో చిన్నప్పటి పండులా చెప్పాలి ఏ పిల్లగా నువ్వంటే నాకు చాలా ఇష్టం సూపర్ సిద్ధు రేపు మనం చేసే ఇంటర్వ్యూ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు బ్రాండ్ స్పాన్సర్స్ వాళ్ళు కూడా మేము స్పాన్సర్ చేస్తామంటే మేము స్పాన్సర్ చేస్తామంటూ పోటీ పడుతున్నారు ఇదంతా నీ వల్లే థ్యాంక్ యూ సార్ ఇంటర్వ్యూను కూడా నువ్వే సక్సెస్ చేయాలి డెఫినెట్ గా సార్ గుడ్ కీప్ అప్ థ్యాంక్ యూ వెరీ మచ్ నైస్ హాయ్ అందరికీ నమస్కారం గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ కి స్వాగతం ఈ రోజుల్లో మంచి సినిమా చేయడం కష్టం తీసిన సినిమాని రిలీజ్ చేయడం ఇంకా కష్టం రిలీజ్ అయిన సినిమా హిట్ అవ్వడం చాలా కష్టం కానీ ఆయన తీసిన తొమ్మిది సినిమాలు ఎనిమిది హిట్ సినిమాలు మనకు అందించి మనల్ని ఎంటర్టైన్ చేసిన ద గ్రేట్ ప్రొడ్యూసర్ సత్యానంద్ గారు ఇప్పుడు అయోధ్య అనే సినిమాతో మన ముందుకొస్తున్నారు ఆయన గురించి సినిమా గురించి తెలుసుకుందామా ముందుగా చెప్పినట్టు ఇంటర్వ్యూ చివరి దాకా చూసి మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పి ప్రైజ్ మనీ గెలవండి ఆల్ ది బెస్ట్ అందరికీ హాయ్ సార్ హాయ్ అమ్మా ఎలా ఉన్నారు సూపర్ నువ్వెలా ఉన్నావు బాగున్నాను సార్ సినిమాలపై ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఇండస్ట్రీకి ఎలా వచ్చారు నేను బిగినింగ్ లో ఒక థియేటర్ లీజు తీసుకుని రన్ చేశాను ఆ రన్ చేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ అందరం కూడా మేం వాళ్ళం సినిమా రిలీజ్ అయితే దాంట్లో ఏది ప్లస్ ఏది మైనస్ అసలు ఎందుకు ఆడింది ఎక్కువగా డిస్కస్ చేసేవాడిని అది వాళ్ళకి నచ్చి నీ జడ్జిమెంట్ బాగుంటుంది కదా నువ్వు ప్రొడ్యూసర్ గా సినిమా ఫీల్డ్ వెళ్తే చాలా పైకి వస్తా అని చెప్పేసి వాళ్ళు ఎంకరేజ్ చేసేవాళ్ళు ఆ ఎంకరేజ్మెంట్ తోటి మొదటి సినిమాగా వారత్ తీసాను అది ప్లాప్ అయింది డబ్బు అంతా పోయింది కొంచెం కంగారు పడ్డాను డబ్బు పోయినందుకు కాదు మళ్ళీ నేను సినిమా తీయకుండా ఎక్కడ ఆపేస్తానేమో అని సినిమా అంటే అంత ఫ్యాషన్ నాకు వారధి సినిమా తర్వాత వరుసగా ఎనిమిది సినిమాలు తీశాను అవన్నీ హిట్ అయినాయి అమ్మా పెరుగుతున్నాయి సార్ ఈ సినిమా కూడా మీ దగ్గర ఉన్నదంతా పెట్టి భారీ బడ్జెట్ తో సినిమా తీశారని బయట అందరూ చెప్పుకుంటున్నారు దానిపై మీ కమెంట్స్ సినిమా కథ అయిన తర్వాత దాని మీద నమ్మకంతో ఆ కథకు అంత బడ్జెట్ పెడితేనే గాని ఆ సినిమాకి న్యాయం జరగదనిపించింది అందుకే ఒన్ను అన్ని అమ్మేసి మొత్తం ఆ సినిమాలోనే పెట్టాను చివరిగా ఆడియన్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు సినిమాయే ప్రపంచం అందుకే మా అయోధ్య అనే సబ్జెక్ట్ మీద నేను ఎంత పెట్టుబడి పెట్టాను సినిమా చాలా బాగా వచ్చింది మీ అందరూ ఆదరించి మాకు అద్భుతమైన విజయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ నెక్స్ట్ వీక్ మరో సెలబ్రిటీతో కలుద్దాం బాయ్ కంగ్రాట్స్ సిద్ధు థ్యాంక్ యూ సార్ ఎస్ సార్ నమస్తే సార్ నమస్తే కంగ్రాట్స్ సార్ థ్యాంక్స్ అమ్మా మీ ఇంటర్వ్యూ ఇంత బాగా రావడానికి పబ్లిక్ లో అంతగా రీచ్ అవడానికి కారణం సిద్ధు సార్ ఓ గ్రేట్ సిద్ధూ థ్యాంక్ యూ సార్ ఈ ఇంటర్వ్యూ లాగే మా సినిమా ప్రమోషన్ కూడా బాగా చేయాలి తప్పకుండా సార్ వస్తాను అలాగే సార్ కంగ్రాట్స్ థ్యాంక్ యూ గుడ్ సిద్ధు అయోధ్య మూవీ డిజిటల్ ప్రమోషన్ మన ఛానల్ కే వచ్చింది ఒక మంచి ప్రాజెక్ట్ ని తెచ్చావు థ్యాంక్ యూ సార్ ఈ శుభ సందర్భంలో వి గోయింగ్ టు హావ్ ఎ నైస్ పార్టీ టుమారో ఈవినింగ్ ఏంటి సిద్ధు గారు లవ్ సెట్ అయింది మరి పెళ్ళెప్పుడు ఇంకొంచెం టైం ఉంది మరి నీది ఎప్పుడు నా బాయ్ ఫ్రెండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక మరి నీది నేను ఇస్తాక సిగ్నల్ వాడేందుకు నీకు నేను కాదు ఒక అమ్మాయి ఉంది తనైతే కరెక్ట్ అమ్మాయా ఎవరు మా ఇంటి పని మనిషి పని మనిషి నీకు అదే ఎక్కువ దీనికి అన్ని ఎక్కువేరా హారికేదరా ఇంకా రాలేదు హారిక రే అది కూడా మాటలోనే వచ్చేస్తుందిరా

కరెంట్ ముందే వచ్చేస్తే మన సినిమాని అందరూ చూస్తారు సరే నీ ఇష్టం ఇష్టమైతే పెట్టుకో ఇందులో నా బలవంతం ఏం లేదు లవర్స్ ఏదో సీక్రెట్ గా మాట్లాడుకున్నారు మీ సిత్తు అందరి ముందు నన్ను ముద్దు పెట్టుకుంటానని ఛాలెంజ్ చేశాడు రే నువ్వు రొమాంటిక్ అని తెలుసు కానీ ఇంత రొమాంటిక్ అని ఇప్పుడు తెలిసిందిరా రే అది కాదురా అయినా ఇంతమంది ముందు ఎలా పెట్టుకుంటావురా నేను కూడా అదే ప్రశ్న అడిగాను జాంగ్రీ తొమ్మిది గంటలకి కరెంట్ పోతుంది మళ్ళీ రావడానికి థర్టీ సెకండ్స్ టైం పడుతుంది ఆ గ్యాప్ లో పెట్టేస్తా అన్నాడు అంత మాట అన్నాడా నువ్వు మామూలుడు కాదురా సరే సరే మీ పాటలు మీరు పడండి నేను ఆ పక్కలు తింటాలి రే అది కాదురా తొమ్మిది గంటలకి అని చెప్పావు కదరా కానీ కానీ వాడికి ఎందుకు చెప్పావు ఆడియన్స్ ఉండాలి కదా అయ్యో నంబర్ ఫోర్ ఇప్పుడే బీరేశాను ఇక మనకి చికెన్ డిన్నర్ ఏ డిన్నర్ బాత్రూమ్ పోయి సరే నెంబర్ ఫోర్ ఎప్పుడు ఆ పబ్జీ అనా మరే నీకు ఇంట్రెస్టింగ్ లైవ్ గేమ్ చూపిస్తా ఏంటది ఏ జుమాన్జీ అక్కడ హారికన్ సిద్ధు ముద్దు పెట్టుకుపోతున్నాడు అవునా ఏం నీ గడ్డం మీద ఒట్టు గట్టిగా సోపిస్తాడు కదా ఏంటి ఏంటేసేది వాళ్ళిద్దరు గాని ముద్దు పెట్టుకుంటే నేను సెవెన్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ తో నా పేక కోసుకుంటా నువ్వు బ్లేడ్ రెడీ చేసి అక్కడ పెట్టరా సమరంగా నేను తెచ్చి పెడతా గానీ ముందు అక్కడ చూడు చూస్తా

చచ్చిపో ఎవడ్రా పవర్ ఆన్ చేసింది రే సెవెన్ ఓ క్లాక్ పెట్టాడుగా లేడు తో కోసుకుంటావా ఏంటి కోసుకునేది ఆవేశంలో ఉన్నప్పుడు ఎన్ని అంటుంటాం కోసుకుంటావా ఏంటి అది నా బీరు సారీబెట్టు నంబర్ ఫోర్ ఇక్కడ మటన్ డిన్నర్ అయిపోయింది ఫిష్ డిన్నర్ రెడీయా నంబర్ ఫోర్ నంబర్ ఫోర్ ఓ మై పబ్జీ ఐ హుడ్ స్టార్ట్ న్యూ గేమ్ ఐ థింక్ ఇక్కడ వాస్తు బాగాలేదు అనుకుంటా వేరే దగ్గరికి వెళ్ళి ఆడతాను నంబర్ ఫోర్ నంబర్ టూ ఉన్నావా నంబర్ టూ నంబర్ టూ వేర్ ఆర్ యూ ఐమ్ కమింగ్ రే నిజంగానే పెట్టేసేవంట్రా రే అమ్మాయే ఆఫర్ ఇచ్చాక పెట్టుకోకుండా ఎలా ఉంటావురా నువ్వు మామూలుడు కాదురా మాయలోడు ఎవరా సురేంద్ర సార్ మన ఫస్ట్ లుక్ పోస్టర్ లాంటికి ఏర్పాట్లన్నీ పూర్తయినట్లేనా అవుతున్నాయి సార్ శ్రేయాస్ మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు వాళ్ళు ఉండగా మనకి ఏ టెన్షన్ లేదు సార్ రాసిద్దు కూర్చో ఏంటి ఎలా ఉన్నావు బాగున్నాను సార్ సార్ ఇందులో మూవీ ప్రమోషన్కి సంబంధించిన కొటేషన్ ఉంది మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చదవండి సార్ ఓకే సిద్ధు మొన్న నువ్వు ప్లాన్ చేసిన ఇంటర్వ్యూకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేసి మేము కొంటాం మేము కొంటాం అని అడుగుతున్నారు బట్ నేను అమ్మదలుచుకోలేదు ఎందుకంటే సినిమా బాగా వచ్చింది కదా ఫోన్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను ఎలాగైనా మీరే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి పెట్టాలి తప్పకుండా సార్ మా నుండి ఎంత చేయాలో అంత ఎఫర్ట్స్ పెడతాం ఫస్ట్ లుక్ ఎప్పుడు అనుకుంటున్నారు సార్ నెక్స్ట్ వీక్ చేసేద్దాం మా సురేందర్ ఫస్ట్ లుక్ పంపిస్తాడు అది రాగానే ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం ఓకే సార్ ఇంక నేను బయలుదేరతాను ఉంటాను సార్ గుడ్ లక్ థ్యాంక్ యూ సార్ ఇంత మూలంగా యావత్త సినీ అభిమానులకు తెలిసేందేమనగా త్వరలో అయోధ్య సినిమా మన ముందు వచ్చేస్తుందా హో సూపర్ డూపర్ ఇచ్చేది అర్థమైతే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ

అయోధ్య లాంటి సినిమా ఎవ్వరు బిఫోర్ ఎవ్వరు ఆఫ్టర్ మీకు అర్థమవుతుందా ఇప్పుడే దిల్ రాజు గారు ఫోన్ చేశారు చాలా బాగుందంట అన్ని ఏరియాలు ఆంధ్రానే కదండి సీడెట్ నైజా మూడు ఏరియాలు సూపర్ అంట టోటల్ గా ఈ చిత్రం చాలా బాగుంది అద్భుతంగా అద్భుతాన్ని సంక్రాంతికి రిలీజ్ ఆ సినిమాగా రిలీజ్ చెప్పుకోవచ్చు అదే సినిమా అనుకోండి చంపేసిన సినిమా బొర్ర మీదకి ఆకర్షణ ఎంతవరకు చెప్పలేము నేను సార్ చెప్పండి సార్ సార్ మీరు చెప్తుంది నిజమేనా నేను ఇప్పుడే వస్తున్నాను సార్ చాలా గొప్ప సూసైడ్ చేసుకున్నారు సిద్ధు సూసైడా ఎందుకు సార్ సినిమా రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్ పైరసీ బయటకు వచ్చేసింది ఇప్పటి వరకు కనీసం యాభై లక్షల మంది డౌన్లోడ్ చేసుకొని ఉంటారు ప్రింట్ బయటికి రావడంతో థియేటర్ కి జనాలు రావడం మొత్తం తగ్గిపోయారు రిలీజ్ అయిన రెండో రోజే మొత్తం కలెక్షన్స్ అన్ని పడిపోయాయి పైగా అయోధ్య సినిమా కోసం ఆయన రెండు వందల కోట్లు అప్పు చేశారు సిద్ధు అప్పుల వాళ్ళు ఫోన్ల పైన ఫోన్లు చేశారు అప్పులు ఎలా తీర్చాలో తెలియక సినిమా పరిస్థితి ఏంటో అర్థం కాక ఆయన సూసైడ్ చేసుకున్నారు ప్రొడ్యూసర్ సత్యానంద్ గారి హఠాత్ మరణానికి సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు మనం పోయిన మన సినిమా ఎప్పుడూ బ్రతికే ఉండాలి నా ఊపిరి ఉన్నంత వరకు సినిమాలు తీస్తూనే ఉంటాను సినిమాలు తీస్తూనే పోతాను పదరా పదరా రేయ్ అంత మంచి మనిషి ఇంత సడన్ గా చనిపోవడం ఏంట్రా సినిమా మంచి హిట్ అయింది అంతా బానే ఉంది అనుకునే టైంలో అసలు ఈ పైరస్ ఏంట్రా అసలు ఆ సినిమా బయటికి రాకపోయింటే ఆయనకి డప్పులు వచ్చేవి ఆయన బతికేవాడు కదరా అంతేరా మార్నింగ్ రిలీజ్ అయిన సినిమాని మధ్యాహ్నం లోపల పరిశీలిస్తారా ఈ ఒక్క సినిమానే కాదురా ఇంతకు ముందు అత్తారింటికి దాండి గీతా గోవిందం ట్యాక్సీ వాళ్ళ ఇలా ఒకటేంటి చూసేవాళ్ళు చేసేవాళ్ళు అందరూ బానే ఉన్నారు కానీ తీసేవాళ్ళు ఇలా అయిపోతున్నారు ఇన్ని రోజులు నాకు ఏదో చేయాలి ఏదో చేయాలని వెళుతుండేది కానీ ఇప్పుడు నాకేం చేయాలో క్లారిటీ వచ్చింది దీని వెనకాలన్న ఏ ఒక్క నా కొడుకుని వదిలిపెట్టేదే లేదు మేడం ఉన్నాయి సినిమాలు ఇంకా మా చిన్నప్పటి నుండి నాకు బాగా తెలుసు పదేళ్ల వయసున్నప్పుడు సినిమా మీద అభిమానంతో థియేటర్లో సినిమా టికెట్లు ఇచ్చే పని చేసేవారు ప్రతిరోజు సినిమా చూడొచ్చు అని ఆయన తీసిన మొదటి సినిమా ఫ్లాప్ అయ్యాక మనకి సినిమాలు కలిసి రావని నేనెంత చెప్పినా వినకుండా ఉన్నదంతా అమ్మేసి రెండో సినిమా తీసి సక్సెస్ అయ్యారు మూడు వందల యాభై కోట్లతో సినిమా తీస్తాను అన్నప్పుడు ఎందుకండి రిస్క్ అని అడిగాను కథ నచ్చింది ఖచ్చితంగా ఆడుద్దని అప్పు చేసి మరీ తీశారు రిలీజ్కి ముందు టెన్షన్ పడుతుంటే ఎందుకు తీయడం ఎందుకు ఇలా టెన్షన్ పడటం అని అడిగాను సినిమా తీయడం ఒక అదృష్టం అది అందరికీ రాదు అందులో ఉన్న ఆనందం చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది అని అనేవారు కానీ చివరికి ఆ సినిమా కోసమే తన ప్రాణాన్ని తీసుకున్నాడు బాబు హలో చెప్పరా ఆ సైబర్ టీమ్ వాళ్ళ కాంటాక్ట్ దొరికింది వాళ్ళకి కాల్ చేశాను రేపు మార్నింగ్ అపాయింట్మెంట్ ఇచ్చారు సరే రేపెళ్ళి కలుద్దాం సార్ నా పేరు సిద్ధు నేను హెచ్ఎం టీవీలో జర్నలిస్ట్ని వీల్ నా టీమ్ మొన్న అయోధ్య సినిమా పైరసీ అయి ప్రొడ్యూసర్ సత్యానంద్ గారు చనిపోయిన విషయం మీకు తెలిసే ఉంటుంది యా నాకు ఈ పైరసీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్ ఓకే చెప్పండి అసలు ఈ పైరసీ ఎలా జరుగుతుంది సార్ ఈ పైరసీ అనేది పెద్ద మాఫియా ఇది చాలా రకాలుగా జరుగుతుంది ఈ థియేటర్స్తో లింకులు పెట్టుకొని వాళ్ళు థియేటర్లో రికార్డ్ చేసి దాని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వాడుతున్నారు శాటిలైట్ ద్వారా వచ్చే కోడ్ని హ్యాక్ చేసి ఒరిజినల్ ప్రింట్ని బయటకు తీస్తున్నారు ఆ తర్వాత ఆ మూవీని సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారు ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసి ఆ అప్లోడ్ చేసిన సైట్ని బ్లాక్ చేయాలమ్మా బ్లాక్ చేయొచ్చు కానీ ఇది బ్లాక్ చేసిన క్షణంలోనే వేరే డొమిన్ని యాక్టివేట్ చేస్తున్నారు దీనివల్ల వాళ్ళకేంటి లాభం లక్షల్లో సంపాదిస్తారు ఎలా సార్ ఆ సైట్కి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా వ్యూస్ ద్వారా డౌన్లోడింగ్స్ ద్వారా సంపాదిస్తారు వాళ్ళు తలుచుకుంటే మనిషి నీడను కూడా దొంగిలిస్తారు దీన్ని కంట్రోల్ చేయలేమా మేము ఎన్ని క్రైమ్స్ కంట్రోల్ చేసినా ఈ మాత్రం పూర్తిగా కంట్రోల్ చేయలేకపోతున్నాం ఇది సిస్టమ్ కు పట్టిన వైరస్ లాగా బాడీలో వచ్చిన ఇన్ఫెక్షన్ లాగా విచ్చలవిడిగా పాకిపోతుంది దీనికి స్టార్టింగ్ ఎక్కడో ఎండింగ్ ఎక్కడో కూడా అర్థం కావట్లేదు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకొకటి ఒక చోట పట్టుకుంటే ఇంకో చోట ఇలా ఎక్కడ పడితే ఎక్కడ ఎలా పడితే అలా పైరసీ చేసేసి కష్టపడి సినిమా చేసే వాళ్ళ లైఫ్ చేస్తున్నారు ఇది ఆగాలంటే కొంచెం టైం పడుతుంది ఓకే ఏదైనా అవసరం పడితే మిమ్మల్ని ఎనీ టైం అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే యాప్ లేపారు మనం ఎలా ఆపుతాం రా సంకల్పంతో రావణాసురుడు సీతను ఎత్తికెళ్ళిపోయాక సీత పోతే పోయిందని రాముడు ఊరుకున్నాడా హనుమంతుడి సాయంతో రావణాసురుడిని చంపి మరి సీతను తెచ్చుకున్నాడు అంటే ఇప్పుడు నువ్వు రాముడు ఆయన హనుమంతుడా ఏదైనా కావచ్చు యుద్ధం మొదలు పెట్టాక ముందుకెళ్లాల్సిందే ఒక పని చేద్దామా ఏంటి పైరసీ ఎలా ఆపాలి అని నా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఎవరైనా మంచి ఐడియా ఇస్తారేమో వాళ్ళకంత టాలెంట్ ఉంటే నిన్నెందుకు ఫాలో అవుతారు ఆపుతావా నా ఫాలోవర్స్ లో టూ థౌజండ్ పైగా డాక్టర్స్ ట్వంటీ థౌజండ్ పైగా ఇంజనీర్స్ థర్టీ థౌజండ్ పైగా ఎంప్లాయిస్ ఉన్నారు తెలుసా అబ్బో పెద్ద కౌశల్ ఆర్మీ ఉందిగా ఇప్పుడు అవన్నీ కాకుండా దీని ఎలా ఆపాలో ఆలోచిద్దాం ఓకే నువ్వు ట్రై చెయ్యి నీకేం హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను థ్యాంక్ యూ పదండి ఇక్కడ నుంచి నీ పోస్టులతో జనాలు సాగు కొడతావుగా చెప్పుకో సృజన తిన్నావారా ఎవరా సృజన ఆ ఉందిలే నిన్ను ఆ ఎవరు లేరు నేను ఊరుకునే అన్నాను ఏంటి రూమ్ లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టా అది సరే గానీ నీ నాలుగు రోజుల డేట్స్ నాకు కావాలి మా సిస్టర్ కి పెళ్లి సెట్ అయింది వారం రోజుల్లో పెళ్లి మన వాళ్ళందరికీ చెప్పాను అందరూ వస్తున్నారు నువ్వు కూడా రావాలి దొరసాని ఆర్డర్ వేశాక దొరగా రాకుండా ఎలా ఉంటారు ఇంతకీ మీ ఊరు పేరేంటి మంగళూరు పక్కన విలేజ్ మంగళూరా ఏంటి అంత షాక్ అవుతున్నావు సృజన అక్కడ ఉంటుందా ఏంటి చిచి అలాంటిదేం లేదు ఎప్పుడు బయలుదేరుదాం ఎల్లుండి సరే వెళ్దాం ఏంటి లైట్ ఆఫ్ చేసా నీకు తెలీదా నువ్వు రోజు రోజుకి రొమాంటిక్ అయిపోతున్నావు